Hello everyone, welcome back to our channel. So already నేను ఇండియా కేరళకి అయితే వచ్చానని మీకు తెలిసిన విషయమే కదా. సో నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో ఒకవేళ ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో ఇండియా వచ్చిన పర్పస్ అయితే అవ్వలేదు. దాని తర్వాత ఇంకా మేము కొన్ని వర్క్స్ అయితే ఉంటాయి, అవి కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు ఆ వర్క్ మీదనే బయటకైతే వెళ్తున్నాము. సో వీసా దానికోసం అయితే అప్లై చేయడానికి మెడికల్ టెస్ట్ అయితే ఉందన్నమాట. సో మెడికల్ టెస్ట్కి అయితే వెళ్తున్నాము. మాకు చాలా లాంగ్ డిస్టెన్స్లో అయితే మెడికల్ టెస్ట్ అయితే సెంటర్ అయితే ఇచ్చారు. ఇంకా మార్నింగే బయలుదేరిపోయాము. ఆల్రెడీ సౌదీలో ఒకసారి వెళ్ళి అక్కడ ట్రై చేస్తే ఇండియాలోనే ట్రై చేయాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఒక రోజు అయితే అపాయింట్మెంట్ తీసుకొని మెడికల్ టెస్ట్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ వీసా అయితే అప్రూవ్ అయ్యింది. సో దాని ప్రాసెస్లోనే స్టాంపింగ్ ఉంటుంది కదా, ఎంబసీకి పంపించి, సో దాని ప్రాసెస్లోని ఈ మెడికల్ టెస్ట్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ విధంగా వీసా అయిపోవడము, నేను మళ్ళీ ఇండియా రావడం, మళ్ళీ వీసా అప్లై చేసుకొని వెళ్ళడం, ఇలా ఎందుకని చెప్పేసి ఈసారి పర్మనెంట్ వీసాకి అయితే ట్రై చేద్దామని చెప్పేసి ట్రై అయితే చేస్తున్నాము. ఆ ప్రాసెస్లోనే ఈ మెడికల్ టెస్ట్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇన్ని మెడికల్ టెస్ట్ ఉంటాయని చెప్పేసి. ఒక వేరే ఏదైనా కంట్రీకి వెళ్ళినప్పుడు ఇప్పుడు వర్కర్స్ అయితే అలాంటివి ఉంటారు కదా, ఎంప్లాయీస్ కానీ, సో వాళ్ళకి ఏదైతే మెడికల్ టెస్ట్ అన్నీ కూడా చేస్తారో, వర్కర్స్ ఎలా దేనికైతే కేపబిలిటీ ఉండాలి, సో వాళ్ళకి కావాల్సినటువంటి హెల్త్ ఉందా లేదా అని చెప్పేసి చెకప్ చేస్తారు. అదే విధంగానే నార్మల్ వీసాకు కూడా ఇలా అయితే టెస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. నాకైతే షాక్ అయ్యాను. నేను వెళ్తున్నది జస్ట్ నేను ఇంట్లో ఉంటాను తప్ప నేనేం ఏ వర్క్కి అయితే వెళ్ళాను కదా, కానీ ఇంత ప్రాసెస్ ఎందుకు మెడికల్ టెస్ట్ అనేసి అనిపించింది అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. బట్ నా ఒక్కదాని కోసమే వాళ్ళ ప్రాసెస్ మొత్తం అంతా కూడా చేంజ్ చేయలేరు కదా, ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటుంది ఏవేవైతే రూల్స్ అవన్నీ కూడా. ఇంకా తప్పలేదు, ఇంకా అవన్నీ కూడా మెడికల్ టెస్ట్ అయితే ఉన్నాయి. బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి యూరిన్ టెస్ట్, అలాగే ఎక్స్రే, ప్రతి ఒక్కటైతే చెకప్ అయితే ఉంది అన్నమాట. సో ఈ ప్లేస్కి వెళ్ళడానికి అయితే మాకు చాలా టైం అయితే పట్టింది. ఒక ఊరికి వెళ్ళినట్టు అనిపించింది. టోల్ గేట్ కూడా దాటాము. సో అంత చాలా డిస్టెన్స్లో అయితే ఉంది ఈ ప్లేస్ అయితే. మధ్యలో అయితే ఈ చర్చి చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇక్కడ చర్చెస్ అయితే మెచ్చుకోవచ్చు, చాలా బాగుంటాయి ప్రతి ఒక్క ప్లేస్లో కూడా. ఈ ప్లేస్ అయితే ఎర్నాకుళం అని అనుకుంటున్నాను నేను. సో ఇక్కడైతే ఈ ఈ బ్రిడ్జ్ కింద అయితే ఉన్న ఈ రివర్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే చాలా ట్రాన్స్పోర్ట్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే పెద్ద పెద్ద షిప్పులు, బోట్లు ఇవన్నీ కూడా వెళ్తున్నాయి. మేబీ ఇక్కడ బోటింగ్ కూడా ఉందేమో నాకు తెలియదు. టికెట్స్ అవి తీసుకొని కూడా మనం కూడా వెళ్ళొచ్చేమో. బట్ అందులో అయితే నేను చూసాను ఒక రెండు బోట్స్ అయితే వెళ్తున్నాయి, షిప్ అయితే. సో అక్కడ జనాలు కూడా అయితే వెళ్తున్నారు. ఇంకా లోపలికి దగ్గరికి రీచ్ అయిన తర్వాత కొంచెం సేపు వరకు అయితే లోపల లోపలనైతే చాలా చిన్న చిన్న ఏరియాలో అయితే తీసుకొని వెళ్ళింది. గూగుల్ మ్యాప్ మనకు తెలిసిందే కదా, మనం మెయిన్ రోడ్స్ కంటే అవన్నీ కూడా చిన్న చిన్న రోడ్లోనే తీసుకొని వెళ్తూ ఉంటుంది. సో అది చాలా పెద్ద ఇది కం అన్కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అది కాకపోతే కార్లో వెళ్తాం కాబట్టి ఇంకా డిఫికల్టీ. అది ఇందాక చెప్పాను కదా, బోటు షిప్ అవన్నీ కూడా వెళ్తుంటాయని, ఇదిగో అక్కడ వెళ్తున్నారు. దాంట్లో జనాలు కూడా ఉన్నారు, నేను చూశాను. అందుకే ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుందేమో అనిపించింది. ఇంకా అక్కడ దూరంలోని చాలా పెద్ద షిప్ అయితే కనిపిస్తుంది వైట్ కలర్లోని. చూడడానికి చాలా పెద్ద క్రూసే అంటారు కదా, సో అలా అనిపించాయి అనమాట. ఇంకా ఇక్కడ బిల్డింగ్స్ కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. మొత్తానికైతే మేము ఆ ప్లేస్కి అయితే కూడా రీచ్ అయ్యాము ఎలాగోలాగా కనుక్కొని. ఇంకా మ్యాప్ మనకు తెలిసిన విషయమే కాబట్టి ఎలా పడితే అలా తీసుకొని వెళ్తుంది చిన్న చిన్న గల్లీస్లోని. అలాగే రీచ్ అవుతూ వెళ్ళిపోయాము. దాని తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిట్ థౌజండ్ అయితే కట్టించుకున్నారు మెడికల్ టెస్ట్స్కి. సో ఇంకా ఆ సెంటర్లోనే ప్రతి ఒక్క టెస్ట్ అయితే చేయాలి. మేము ఆల్రెడీ జిరాక్స్ తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు మళ్ళీ జిరాక్స్ అయితే అడిగితే లక్కీగా అక్కడే ఆపోజిట్లోనే అన్ని జిరాక్స్ అయితే తీసుకొని మళ్ళీ అయితే వెళ్ళి అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఇంకా టెస్ట్లు అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఈ మెడికల్ టెస్ట్లో కూడా నేను ఫెయిల్ అయ్యి నాకు వీసా కూడా ఇది రాకుండా అయిపోతుందేమో అని అనిపించింది. నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది మెడికల్ ఈ మెడికల్ టెస్ట్లోనే నాకు ఇంత డిఫికల్టీ వస్తుందని చెప్పేసి. టెస్ట్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు రిజెక్ట్ అయితే చేశారు అపాయింట్మెంట్ అయితే. సో మీరు ఒకవేళ కావాలనుకుంటే వేరే ప్లేస్లోనే మీరు సా ట్రై చేయొచ్చు, ఇక్కడైతే అవ్వదు అని చెప్పేసి దట్టు డాక్టర్ని అవన్నీ కూడా కాంటాక్ట్ అయ్యి ఇదంతా కూడా చెప్పారనమాట. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చి ఫైనల్గా మెడికల్ టెస్ట్ అయితే ఫెయిల్ అయ్యానని చెప్పేసి. వీసా కోసము అది మెడికల్ టెస్ట్ ఫెయిల్ అవ్వడం ఏంటో నాకైతే అస్సలు అర్థమైతే కాలేదు. దట్టు నేనేం వర్క్ చేయడానికి వెళ్ళట్లేదు, లేదా ఒక వర్కర్గా వెళ్ళట్లేదు, నార్మల్గా ఒక ఫ్యామిలీ పర్పస్కి అయితే వెళ్తున్నాను. బట్ అయినా కూడా రిజెక్ట్ అయితే అయ్యింది. రిజెక్ట్ అంటే అపాయింట్మెంట్ అయితే క్యాన్సిల్ అయ్యింది, వీసా అయితే ఉంది ఆల్రెడీ. వీసా వచ్చిన దాన్ని స్టాంపింగ్ ప్రాసెస్లోని ఈ మెడికల్ టెస్ట్ అనమాట. దీంట్లో కూడా ఫెయిల్ అయ్యాను. నాకైతే చాలా సాడ్ అనిపించింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇది కూడా ఫెయిల్ అవుతానా అని అనిపించింది అనమాట. అసలు ప్రాబ్లం ఏంటో కూడా అర్థం అవ్వలేదు, ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా అర్థం అవ్వలేదు. బట్ వాళ్ళు కొన్ని ప్లేసెస్ అయితే సజెస్ట్ చేశారు, ఈ ప్లేస్కి వెళ్ళండి మేబీ ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి అక్కడ యాక్సెప్ట్ చేస్తారు. బట్ ఈ సెంటర్లో అయితే మేము ఈ కండిషన్స్ కొన్ని కండిషన్స్ అయితే యాక్సెప్ట్ చేయమని చెప్పారు. దీని గురించి ఈ మెడికల్ టెస్ట్ కానీ సో the difficulties అన్నింటినీ కూడా దాటుకుంటూ ఎలా కంప్లీట్ చేయాలని ఎవరికైనా ఐడియా ఉన్నా కానీ ఎవరికైనా సజెషన్స్ ఏమైనా ఉంటే కూడా నాకు కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి, మేబీ యూస్ఫుల్ అవుతుంది. అంతే ఈ వీడియో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.